ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుందో చూసుకుంటే ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని బార్డర్, ఈ బార్డర్లో అల్పపీడనం అయితే కొనసాగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో అల్పపీడనం అనేది ఎక్కడ కొనసాగుతుంది ఏంటనేది ఇక్కడ మీకు అయితే క్లియర్ కనిపిస్తుంది అనమాట. అయితే దీని ప్రభావంతో మనకి ఆదివారం నాడు అటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉన్న ప్రాంతాల్లో, తమిళనాడు ప్రాంతాల్లో వర్షాలు అయితే పడతాయన్నమాట. అంటే మనకి ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు చిత్తూరు ప్రజెంట్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట మనకి ఆదివారం నాడు. ఇక మిగిలిన ప్రాంతాల్లో లైట్గా వాతావరణం కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో మేఘావృతమై ఉండబోతుంది. ఉత్తర కోస్తాలో కూడా కొన్ని ప్రాంతాల్లో మేఘావృతమై ఉండబోతుంది. విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది అనమాట. రాయలసీమలో కొన్ని జిల్లాల్లో మేఘావృతమై ఉండబోతుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో సో సోమవారం నాడు ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. అవును, ఉదయం పూట ఎండలు అయితే కాసి సాయంత్రం పూట చాలా చలిగాలు అయితే వేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే తెలంగాణకు ప్రజెంట్ అయితే సోమవారం వర్షం అయితే లేదు. ఆకాశం మాత్రం కొంతవరకు ఎండలే కాసే అవకాశం ఉన్నాయి. సాయంత్రం మాత్రం విపరీతమైన చలిగాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఆదివారం ఆదివారం ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.